మనిషి తాలూకు నైజం ఏంటంటే తను చేసింది కరెక్టు అని నిరూపించడానికి లేదా తన వాదన కరెక్టే అని చెప్పడానికి చాలాన్ని కథలు అల్లుతాడు. కొత్త కొత్త కథలన్నీ చెప్తాడు. ఏదోలాగా జనం మీద రుద్ది అది నిజమే అని అనిపించుకుంటాడు. కానీ మన లెక్కలన్నీ కరెక్ట్గా, మన కథలన్నీ కరెక్ట్గా రాసి ఆయన పైన ఒక ఆయన ఉంటాడని మర్చిపోతాడు. అది మర్చిపోయి ఏదో ఒక విధంగా కష్టపడి జనాల్ని నమ్మించే ప్రయత్నం చేస్తాడు. జనాలు కదా, ఒకటికి రెండు సార్లు చెప్తే ఏదో విధంగా నిజమేనేమో అన్న ఒక భ్రమ కలిగి నమ్ముతారు. కానీ ఒరిజినల్ కథ ఒకటి ఉంది కదా అక్కడ, దాని దాని లెక్క వేరే ఉంటుంది. ఆ లెక్క తప్పు అవ్వదు. ఏదో ఒక రోజు టైం పడుతుంది, కానీ ఆ లెక్క మాత్రం సరి అయిపోతుంది.